సినిమా ఇండస్ట్రీని చాలా చులకన చేసి మాట్లాడుతూ ఉంటారు. సినిమాలు ఎవరు తీయమన్నాడు అంటాడు, హీరోలకు అంతకంత రెమ్యునరేషన్లు ఎందుకు ఇస్తున్నారంట, వాళ్ళని మనం సినిమా ఎందుకు తీయమన్నావు నువ్వు అడిగే ముందు నిన్ను ఎవరు చూడమన్నాడని నేను కూడా అంటాను. సినిమా ఇండస్ట్రీలో వచ్చే సక్సెస్లో వచ్చే కిక్ వేరు. మినిమం గ్యారంటీ లేని ఫీల్డ్ ఏదైనా ఉంది అంటే అది సినిమా ఇండస్ట్రీ మాత్రమే. అంటే ఇక్కడ ప్రతి ఫ్రైడే ఫేట్ మారిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి అనామకుడు అనుకున్నవాడు సూపర్ స్టార్ అవుతాడు ఆ ఫ్రైడే రోజు. నేను సినిమా తీద్దామని వచ్చాను కానీ రోజు 200 మందిని మేపడానికి నేను రాలేదు. టు బి ఫ్రాంక్, ఇది మీ అందరికీ చాలామందికి తెలియదు ఇండస్ట్రీలో ఎలా ఉంటుందంటే. హలో ఫ్రెండ్స్, నేను రాజు గారు. తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కార్మికులు, 24 క్రాఫ్ట్స్కి సంబంధించినటువంటి కార్మికులు సినిమా షూటింగ్ని నిలిపివేశారు. వాళ్ళకి సంబంధించినటువంటి 30% హైక్స్ కోసం వాళ్ళు పోరాటం చేస్తున్నారు. సినిమా ఇండస్ట్రీ అంటేనే ఒక డిఫరెంట్, మీ అందరికీ తెలిసిందే. నటించాలనో లేకుంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన డైరెక్టర్ అవ్వాలనో లేదంటే వివిధ 24 క్రాఫ్ట్కి సంబంధించినటువంటి ఏదో ఒక ఇష్టంతో పనిచేయాలని చాలామందికి ఉంటుంది. కొంతమంది సక్సెస్ అవుతారు, కొంతమంది సక్సెస్ అవ్వరు. సక్సెస్ అయిన వాడు అంటాడు సినిమా ఇండస్ట్రీలో కాదు ఏ ఇండస్ట్రీలో అయినా కష్టపడితే మనం సక్సెస్ అవుతామనేది చాలామంది చెప్తారు. ఇక సక్సెస్ కాని వాడు ఏమంటాడంటే అక్కడ మనం తొక్కేశారు, అక్కడ చాలా పాలిటిక్స్ ఉంటాయని చెప్తారు. చాలా ఇండస్ట్రీలో, సినిమానే కాదు స్పోర్ట్స్లో కూడా అదే మాట మాట్లాడతారు. సక్సెస్ అయినాడు ఒకటి చెప్తాడు, సక్సెస్ కానివాడు తొక్కేశాడు, పాలిటిక్స్ అంటాడు. ఇది కామన్గా మనకు జరిగేది. ఇక ఇంకొంతమంది అయితే సినిమా ఇండస్ట్రీని చాలా చులకన చేసి మాట్లాడుతూ ఉంటారు. సినిమాలు ఎవరు తీయమన్నాడు అంటాడు, హీరోలకు అంతకంత రెమ్యునరేషన్లు ఎందుకు ఇస్తున్నారు అంటాడు, తెలుగు సినిమా ఇండస్ట్రీని బాయ్కాట్ చేయాలని ఇంకోటి అంటాడు. ఇలా కొంతమంది ఎదవలు సన్నాసులు ఏది పడితే అదే మాట్లాడతారు. కానీ సినిమా ఇండస్ట్రీ అనేది మనకు ఒక ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది. వాళ్ళని మనం సినిమా ఎందుకు తీయమన్నావు నువ్వు అడిగే ముందు నిన్ను ఎవరు చూడమన్నాడని నేను కూడా అంటాను. నీకు నచ్చంది బలవంతంగా సినిమా థియేటర్లోకి నిన్ను తీసుకెళ్ళి కూర్చోబెట్టి తాళ్ళు కట్టి చూపించట్లేదు కదా వాళ్ళు. అలాగే మనం ఏదైనా కామెంట్ చేసేటప్పుడు కాస్త బుద్ధి జ్ఞానం ఉండాలి. ఇవాళ తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్లు, అదేవిధంగా నటీనటులు కానీ దర్శకులు కానీ, అదేవిధంగా ఇప్పుడు ఏదైతే కార్మికులు కోరుకుంటున్నారో 30% వాళ్ళకు హైకులు కావాలని ప్రతి ఒక్కరిది కూడా ఒక బాధే. ఇక్కడ కంప్లీట్గా సక్సెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అన్ని రంగాల్లో సక్సెస్ వేరు, సినిమా ఇండస్ట్రీలో వచ్చే సక్సెస్లో వచ్చే కిక్ వేరు. ఎందుకంటే ఇక్కడ సక్సెస్ వస్తుంది, ఒక్కొక్కసారి డబ్బు రాదు. అన్ని రంగాల్లో సక్సెస్ అనేది మినిమం గ్యారంటీ ఉంటుంది. ఇక్కడ మినిమం గ్యారంటీ లేని ఫీల్డ్ ఏదైనా ఉంది అంటే అది సినిమా ఇండస్ట్రీ మాత్రమే. అయితే ఒక సినిమా తీయడానికి ఒక ప్రొడ్యూసర్ చాలా రిస్క్ చేస్తాడు.
ఇందాక చెప్పినట్లు ఇక్కడ లక్ ఫేవర్ చేస్తేనే ఆ ప్రొడ్యూసర్ బతికి బయటపడతాడు, లేదంటే గోవిందా. ఇవాళ తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి దాదాపు 200 సినిమాలు ప్రతి సంవత్సరం రిలీజ్ అవుతుంటే అందులో సక్సెస్ అయ్యేటి కేవలం 5-6 మాత్రమే. అంటే ఇక్కడ ప్రతి ఫ్రైడే ఫేట్ మారిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి అనామకుడు అనుకున్నవాడు సూపర్ స్టార్ అవుతాడు ఆ ఫ్రైడే రోజున. అయితే ఇక్కడ మీ అందరికీ తెలియని ఒక సినిమా ఇండస్ట్రీలో చాలామంది ఫైండ్ అవుట్ చేయని ఒక విషయం ఉంది. మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. ఒక ప్రొడ్యూసర్, నాకు తెలిసిన ఒక ఫ్రెండు ఒక సినిమాకు డైరెక్ట్ చేశాడు. కేవలం 4 రోజులు మాత్రమే ఆ సినిమా షూటింగ్ జరిగింది. షూటింగ్ జరిగిన తర్వాత ఆ సినిమా ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది? ఆ ప్రొడ్యూసర్ చాలా ప్యాషన్గా సినిమా ఇండస్ట్రీకి వచ్చాడు. సినిమా తీయడానికి దాదాపు ఒక 4-5 నెలలు దానికి ముందు ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరిగింది. ఒక కథ అనుకున్నారు, అనుకున్న తర్వాత దాని మీద ఇంకా వర్కౌట్ చేశారు, నటీనటులను ఎంపిక చేసుకున్నారు, అన్ని రకాల డిపార్ట్మెంట్లు ఓకే చేసుకొని సినిమా షూటింగ్ జరిగిన 4వ రోజున నిర్మాత ఇక నేను సినిమా తీయనని అతను ఆ ఖర్చు అయిపోయింది, ఏదో అయిపోయింది అప్పటి వరకు, ఇక చాలు నేను సినిమా తీయనని చెప్పేసి వెళ్ళిపోయాడు. కారణం ఏంటంటే ప్రొడ్యూసర్ అంతకుముందు సినిమా ఓపెన్ చేశారు, పెద్ద ఎత్తున చాలామంది సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులు వచ్చారు, గ్రాండ్గా సినిమా ఓపెన్ చేశారు. ఇంకా చెప్పాలంటే ఆ సినిమాకి సంబంధించిన ప్రొడ్యూసర్ తమ్ముడు బ్లాక్ బస్టర్ హిట్ కూడా 1-2 సినిమాలు తీశారు. వీళ్ళు నల్లగొండకు సంబంధించినటువంటి ప్రొడ్యూసర్స్, చాలా బిజినెస్లు ఉన్నాయి వాళ్ళు. సరే, తమ్ముడు సినిమాలో సక్సెస్ అయ్యాడు, నేను కూడా సినిమా ఇండస్ట్రీలో ఒక సినిమా ట్రై చేద్దాం, వర్కౌట్ అయితే సినిమా చేద్దామని చెప్పి ఆయన వచ్చాడు. కథ అంతా ఓకే అయింది, అంతా జరుగుతూ ఉంది. 5 రోజులు షూటింగ్ జరుగుతుంది, 4 రోజులు షూటింగ్ జరుగుతుంది. 5వ రోజు నాడు జరిగింది ఇది. ఆ అల్యూమినియం ఫ్యాక్టరీలో హీరో ఆయన మదర్ మీద షూటింగ్ జరుగుతూ ఉంటే ప్రొడ్యూసర్ అండ్ ఆయన కూతురు ఇద్దరు వచ్చారంట. వచ్చిన తర్వాత చూస్తే కోలాహలంగా కనబడుతుంది, పండగ వాతావరణం, ఎక్కడికక్కడ 5-6 మంది ముచ్చట్లు పెట్టుకుంటున్నారు, లైట్ మెన్లు వాళ్ళు వీళ్ళు అంతా చూస్తూ ఉంటే గందరగోళంగా అతను కొత్తగా కనబడుతూ ఉంది. అంటే ఆ 4 రోజులు రాలేదు, ప్రొడక్షన్ మేనేజర్స్ వాళ్ళు వీళ్ళకి అప్పచెప్పేసి వెళ్ళిపోయారు. ఆయన వచ్చి చూశాడు, చాలామంది ఉన్నారు, ఏం జరుగుతుందో అర్థం కాకుండా మేనేజర్ని పిలిచాడు. ఏం తీస్తున్నారు లోపల అంటే, హీరో ఆయన మదర్ మీద సీన్స్ తీస్తున్నారు. ఇవాళ ఏమేమి తీస్తారు అంటే ఇవే ప్లాన్ చేస్తారు. ఒకసారి డైరెక్టర్ నమ్మని, డైరెక్టర్ వచ్చాడు. ఏం చేస్తున్నారంటే అంటే ఇవాళ ఈ సీన్స్ ప్లాన్ చేశాం సార్ అన్నారు. సరే, మరి ఇంతమంది ఉన్నారు ఏంది అని అడిగాడు. కొత్తడు కదా ప్రొడ్యూసర్, ఇంతమంది ఉన్నారు ఏంటి అని అడిగితే, సార్ సినిమా షూటింగ్లో ఇంతమంది ఉంటారు సార్. అదేంది క్రేన్ వాళ్ళు ఎందుకు ఇక్కడ ఉన్నారు అంటే, ఒక 2 షార్ట్స్ ఉన్నాయి సార్, ఇంట్లోంచి మదరు బయటకు వస్తున్నప్పుడు టాప్ యాంగిల్ పెట్టి 2 షాట్లు కావాలి, అందుకోసం క్రేన్ పెట్టాం సార్ అని అన్నారు. క్రేన్ వాళ్ళు ఎంతమంది ఉన్నారని అడిగారు. ఏమో సార్ నాకు ఐడియా లేదన్నారు. ఒకసారి మేనేజర్ని పిలిచి అదేవిధంగా ఆయన కూతురుతో ఒక బుక్ ఇచ్చి మొత్తం ఎంతమంది ఉన్నారో లెక్క పెట్టుకుని రండి అని చెప్పి పంపించాడు.
200 పైచిలుకు మంది ఉన్నారు లెక్క పెడితే. అప్పటికే లంచ్ టైంలో వచ్చారు. మళ్ళీ ఫుడ్ కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రొడక్షన్ ఫుడ్ ఎలా ఉంటుందంటే చికెన్లు, మటన్లు ఉంటాయి, నానా రకరకాల ఐటమ్స్ ఉంటాయి. ఒక పెళ్లి భోజనానికి మించి ఫుడ్ పెడతారు ప్రొడ్యూసర్స్. ఈ కార్మికులనేం అల్లటప్పగేం లైట్గా తీసుకోరు, వాళ్ళకి మంచి ఫుడ్ పెడతారు, చికెన్లు, మటన్లు. ఇక దాని గురించి ఇంకా చెప్పాలంటే చాలా పెద్ద కథే ఉంది. అయితే ఆ ప్రొడ్యూసర్ కూతురు, మేనేజర్ కలిసి లెక్క పెట్టుకొచ్చారు. దాదాపు 200 మంది పైచిలుకున్నారంట. అదేంటి ఇంతమంది ఎందుకున్నారంటే చెప్పి డైరెక్టర్ని గట్టిగా అడిగారు. ఆయన దగ్గర సమాధానం లేదు. అయితే ప్రొడక్షన్కి సంబంధించినటువంటి మేనేజర్ లెక్క చెప్పాడు కంప్లీట్గా. సార్, ఇవాళ మనకి లైట్ మెన్లు ఇంతమంది వచ్చారు, 10 మంది లైట్ మెన్లు ఉన్నారు. అదేవిధంగా కెమెరా డిపార్ట్మెంట్ 6 మంది కెమెరా డిపార్ట్మెంటు. ఎందుకు కెమెరా డిపార్ట్మెంట్ 6 అంటే లెన్సులో కూడా పట్టుకొస్తాడు, స్టాండ్స్ కూడా అక్కడ పెట్టాలి, వీళ్ళు 6-7 మంది ఉన్నారు. అదేవిధంగా క్రెయిన్ ఆపరేటర్స్తో సహా ఆ యూనిట్ అంతా కలిపి ఒక డజన్ మంది ఉన్నారు. ఇలా లెక్క చెప్పేసరికి ఆ ప్రొడ్యూసర్ ఫీజులు అవుట్ అయిపోయారు. లోపల ఆ ఇంట్లో చిన్న రూమ్లో తీస్తుంది, తల్లి కొడుకు మీద తీస్తున్నారు. ఇంతమంది ఎందుకు ఉండాల్సి వచ్చింది? అక్కడ వాడే లైట్లు కూడా చాలా తక్కువ. లోపల ఇంట్లో ఎన్ని లైట్లు వాడతారు? ఒక డజన్ లైట్లు వాడతారు, వాడరు, తక్కువ లైట్లు వాడతారు. మహా అయితే 2 లైట్లు 3 లైట్లు వాడతారు. కానీ అక్కడ చూస్తే కెమెరా డిపార్ట్మెంటు, అదేవిధంగా సెట్, ఆర్ట్ డిపార్ట్మెంట్ ఇలా చూసి గందరగోళానికి గురైపోయి ఆయన టెన్షన్ పడి, అమ్మ రోజు ఇట్లే ఉంటుందా అని అడిగాడంట. రోజు ఇట్లే ఉంటుంది సార్. సరే ఇవాళ షూటింగ్ చేయండి అని చెప్పేసి అయిపోయిన తర్వాత, షూటింగ్ అయిపోయిన తర్వాత ఆయన ఒక మాట చెప్పాడంట. నేను సినిమా తీద్దామని వచ్చాను కానీ రోజు 200 మందిని మేపడానికి నేను రాలేదు. టు బి ఫ్రాంక్, ఇది మీ అందరికీ చాలామందికి తెలియదు ఇండస్ట్రీలో ఎలా ఉంటుందంటే, మీరు ప్రొడక్షన్ ఎందుకు ఖర్చు అవుతుంది, ఎందుకు ఖర్చు అవుతుంది అని మీలాంటి వాళ్ళు చాలామందికి తెలియక మాట్లాడుతుంటారు. 200 మందిని మేపడానికి రాలేదు, రోజు పెళ్లి భోజనం పెట్టడానికి నేను రాలేదు. అక్కడ మామూలుగా అయితే నాకు తెలిసిన భాషలో చెప్పాలంటే ఇద్దరి మధ్యన షూటింగ్ జరుగుతుంది. ఓ ముగ్గురు నలుగురు లైట్ మెన్లు, సరే ఒక కెమెరామెన్, కెమెరామెన్ నెంబర్ ఇద్దరు అసిస్టెంట్లు, డైరెక్టర్, డైరెక్టర్ ఎంబడి ఇద్దరు అసిస్టెంట్లు. ఇలా చూస్తే నాకు తెలిసి 30 మంది కన్నా ఎక్కువ ఉండకూడదు, 20 మంది కన్నా ఎక్కువ కూడదు ఇంకా చెప్పాలంటే. కానీ ఇక్కడ వెహికల్స్ ప్రతి డిపార్ట్మెంట్కు 2-3 వెహికల్స్ పంపాలి, డ్రైవర్లు ఓ పెద్ద గందరగోళంగా ఉంటుంది సినిమా షూటింగ్. ఆ దెబ్బతో ఆ డైరెక్టర్కి ఇచ్చినటువంటి అడ్వాన్సులు ఇచ్చాడు. ఏదైతే అడ్వాన్స్ నీ దగ్గర ఉంచుకోమ్మా, అదేవిధంగా ఎవరెవరికైతే డబ్బులు ఇచ్చాను ఇప్పటివరకు నేను ఎంత ఖర్చు పెట్టాను అంత పోనీ నాకు అవసరం లేదని చెప్పి అతను సినిమా ఇండస్ట్రీ నుంచి బయటకు వచ్చాడు. ఇది అబద్ధం చెప్పట్లేదు, ప్రామిస్ చెప్తున్నా, ఇది నిజం జరిగింది. ఈ సినిమాకి దర్శకుడు నాకు తెలిసిన వాడే, ఫ్రెండే నాకు. ఆ సినిమా ఆగిపోయింది. ఆ తర్వాత ఇంకా అతను వేరే ప్రయత్నంలో ఉన్నాడు అనేది సెకండ్ విషయం పక్కన పెడితే, సినిమా ఇండస్ట్రీలో యూనియన్స్ అనే వాళ్ళు ఏం చేస్తారని చెప్పడానికి ఇది మీకు చెప్తున్నాను.
ఒక చిన్న డాక్యుమెంటరీ షూటింగ్ చేయాలన్నా కూడా ఒక ఇద్దరే లైట్ మ్యాన్ అవసరం పడుతుందని చెప్పినా కూడా మా యూనియన్స్ ఒక్కోసారి 6 మంది కంపల్సరీ రావాలంటారు. ఇలా ప్రతి డిపార్ట్మెంట్లో యూనియన్స్ అనేవి వాళ్ళు మనుషులను పంపించి ప్రొడక్షన్ని పెద్దగా చేసేస్తున్నారు. 10 మందితో పోయేదాన్ని వాళ్ళు 50 మంది దాకా తీసుకొస్తారు. ఇక్కడ నష్టపోయేది ఎవరు మీరు ఆలోచించండి, ప్రొడ్యూసర్. సరే, మీరు అంటున్నారు మరి ఈ కార్మికులకు సంబంధించినటువంటి వేతనాలు పెంచితే ఏముంది, 30% కదా, 30% కాకుండా 10% పెంచండి అంటున్నారు. సరే, అది కాకుండా మీరు ఏమంటున్నారు, హీరోల రెమ్యూనరేషన్ తగ్గించుకోవాలి కదా అంటున్నారు. ఇవాళ నేను ఒకటే చెప్తా, డిమాండ్ అండ్ సప్లై. ఒక హీరోకి బిజినెస్ జరుగుతుంది, ఆయన మొహం మీద, ఆయన ఫేస్ మీద ఇవాళ బిజినెస్ జరుగుతుంది అనుకుంటే ఆ హీరోకి ఎంత ఇవ్వడానికైనా ప్రొడ్యూసర్స్ వస్తారు. కారణం ఏంటంటే ఆ హీరో సక్సెస్లు ఇచ్చి ఉన్నాడు కాబట్టి, సూపర్ స్టార్ కాబట్టి, అతనికి ఫ్యాన్ బేస్ ఉంటుంది కాబట్టి, అతని మీద మినిమం గ్యారెంటీ ఉంటుంది కాబట్టి వాళ్ళు పెట్టడానికి సిద్ధంగా ఉంటారు. అదే 4 ఫ్లాపులు పడ్డాయి అనుకో, ఆ హీరో కనుమరుగైపోతారు. ఇది సత్యం. చరిత్రలో ఎంతోమంది హీరోలు కనుమరుగైపోయారు, మీ అందరికీ తెలుసు. అలా వచ్చి ఉప్పెన్లాగా ఎగిరి ఆ తర్వాత డౌన్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవాళ మన తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు స్టార్స్ని మనం. అందుకే ఇక్కడ వాళ్ళకు డిమాండ్ ఉంది కాబట్టి ఆ రెమ్యూనరేషన్ వాళ్ళు అడుగుతారు, వాళ్ళకు ఆ బిజినెస్ అవుతుంది కాబట్టి ప్రొడ్యూసర్కు మినిమం గ్యారంటీ ఉంటుంది. ఒకవేళ సినిమా డిజాస్టర్ అయినప్పుడు తప్ప ప్రొడ్యూసర్స్, పెద్ద సినిమాలకు సంబంధించిన ప్రొడ్యూసర్స్ ఆల్మోస్ట్ ఎంతో కొంత సేఫ్ జోన్లో ఉండే ప్రయత్నమే చేసుకుంటారు. ఎందుకంటే ఇవాళ ఓటీటీ కూడా ఇప్పుడు అమెజాన్ ప్రైమ్ కానీ, అదేవిధంగా చూస్తే నెట్ఫ్లిక్స్ కానీ, ఇలాంటి పెద్ద పెద్ద ఓటీటీ ప్లాట్ఫామ్స్కి ఒక పెద్ద హీరో సినిమాకి సంబంధించిన రైట్స్ కోట్లలో ఉంటుంది. అందుకే ఇక్కడ వాళ్ళు అన్నీ చూసుకొని వాళ్ళు బిజినెస్ చేస్తారు. ఇక్కడ ఎటొచ్చి చిన్న చిన్న సినిమాలకి సంబంధించిన ప్రొడ్యూసర్స్కే చాలా ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఇక్కడ ఈ యూనియన్స్ అనే ముసుగులో కొంతమంది చిన్న ప్రొడ్యూసర్ మీద చాలా పెద్ద ఎత్తున భారం పడుతుంది. ఇది ఎవ్వరికీ తెలియదు. ఏదో నోటికి వచ్చినట్లు మీరు కామెంట్లు చేస్తారు, మాట్లాడతారు. కానీ ఒక సినిమా షూటింగ్కు మీరు వెళ్ళి చూస్తే మీకు తెలుస్తుంది, అక్కడ జరిగేది చిన్న చిన్న సీన్సే, చిన్న చిన్న షార్ట్స్ ఇంకా చెప్పాలంటే. అయినా కూడా వందల సంఖ్యలో మనకు జనాలు కనబడుతూ ఉంటారు. ప్రతిరోజు వాళ్ళకు బ్రహ్మాండంగా ఫుడ్ పెట్టాలి. మీకు ఆఖరికి ఇంకొక మాట చెప్తా. ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేసేవాడు కానీ, లేదంటే ఒక టీవీ ఛానల్లో పనిచేసే ఒక జర్నలిస్ట్ కానీ, అదేవిధంగా ఏదో కంపెనీలో పనిచేసే ఒక కార్మికుడు కానీ, ఇలా ఏ సెక్టార్ చూసినటువంటి, ఏ సెక్టార్, ఎనీ సెక్టార్, ఆఖరికి ఒక కిరాణా షాప్లో పనిచేసే ఒక బాయ్ కానీ, మనం ఇంటి నుంచి డబ్బా తీసుకొని వెళ్తాం, సద్ది తీసుకొని వెళ్తాం మనం. మనకెవ్వరు కూడా ఏ చోట కూడా మనకు ఫుడ్ పెట్టరు. IT కంపెనీలో కూడా ఫుడ్ పెట్టరు. మన మధ్యలో బ్రేక్లో వచ్చేసి ఫుడ్ తింటాం, మీ అందరికీ తెలిసిందే. కానీ సినిమా ఇండస్ట్రీలో మాత్రమే కమ్మటి భోజనం, రకరకాల రుచులతో భోజనం పెడతారు. అసలు ఏ ఇండస్ట్రీలో జరగదు తెలుసు, అది మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. పైగా వీళ్ళను కార్లలో, వెహికల్లలో ఎక్కించుకొని పోతారు, సమయానికి అక్కడ దించుతారు, షూటింగ్ చేయించుకుంటారు, మళ్ళీ సేఫ్గా ఇంటి దగ్గర దించుతారు. అంటే వాళ్ళు అనుకున్న పాయింట్ దగ్గర దించేస్తారు.
ఇంత ఫెసిలిటీస్ ఉన్న ఫీల్డ్ ఏదైనా ఉందంటే, ఇంత సౌకర్యవంతంగా లావిష్గా ఏదైనా ఫీల్డ్ ఉందంటే అదొక సినిమా ఇండస్ట్రీ మాత్రమే. అసలు మన ఫుడ్డు మనం పెట్టుకొని పని చేస్తాం, కానీ సినిమా ఇండస్ట్రీలో పనిచేసే ప్రతి కార్మికుడికి ఫుడ్ ప్రొడ్యూసర్ ఫ్రీగా పెడతారు. ఎక్కడైనా జరుగుతుందా? ఏ ఫీల్డ్ అయినా జరుగుతుందా? ఇన్ని రకాలుగా వాళ్ళకు సేవ చేస్తున్నా కూడా ఇప్పటికి ఇంకా ప్రొడ్యూసర్ మీద వాళ్ళు నోటికొచ్చి మాట్లాడుతూ ఉంటారు. ప్రొడ్యూసర్ లేకుంటే ఇండస్ట్రీ లేదు. మరి అలాంటి ప్రొడ్యూసర్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా యూనియన్ల మీద ఉంటుంది కదా, మరి ఎందుకు ఆలోచించట్లేదు? అందుకే ఈ ఎగ్జాంపుల్, ఒక ప్రొడ్యూసరు ఇవన్నీ చూసి దెబ్బకు 4 రోజులలో బయటకు వెళ్ళిపోయాడు. ఇది సత్యం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే హైప్ చేయండి. కామెంట్ సెక్షన్ పక్కన 2 డాట్స్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ స్వైప్ చేస్తే హైప్ this video అని కనబడుతుంది. ప్లీజ్ హైప్ చేయండి. దానివల్ల మరికొంతమందికి ఈ వీడియో వెళ్తుంది.